హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజైతే కార్తీక మహోత్సవంలో థర్డ్ డే అండి. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం అండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. కార్యక్రమం అంతా చక్కగా వీడియో తీసి మీకోసమే రెడీ చేశాను అనమాట. ఇక్కడ పురోహితులు స్వామివారి ప్రసాదం రెడీ చేస్తున్నారు. ఇంకా మీకు ఇంకో విషయం చెప్పనా, అన్నవరం నుంచి మనకి సత్యనారాయణ స్వామి ప్రసాదం కూడా తెప్పించారండి వీళ్ళు. చక్కగా వచ్చిన భక్తులందరికీ ఈ ప్యాకెట్స్ పంచారన్నమాట. వ్రతం అయితే అద్భుతంగా జరిగింది. అందుకే వీడియో అస్సలు స్కిప్ చేయకండి, చివరి దాకా తప్పకుండా చూడండి. చూసి మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా పెట్టడం మర్చిపోకండి. ఇందులోకి కమ్మటి నెయ్యి, తేనె వేసి ప్రసాదం చక్కగా రెడీ చేశారండి. సత్యనారాయణ స్వామిని చక్కగా అలంకారం చేశారండి. నిజంగా చూస్తుంటే అన్నవరం నుంచి ఆ సత్యదేవుడే దిగివచ్చాడా అన్నంత అద్భుతంగా ఉందన్నమాట. అంత బాగా అలంకారం చేశారు.
సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ బ్రహ్మణః శ్వేతవరాహకల్పే వైవస్వతమంత్రే దేవే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే దేవతా బ్రాహ్మణ గురుచరణ సన్నిధౌ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే ఋతువు కార్తీకమాసే కృష్ణపక్షే ద్వాదశ్యాం భానువాసరే హస్తానక్షత్రే శుభయోగి శుభకరణే విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ గోత్రః విప్పర్లగోత్రః శ్రీ రఘుబాబునామధేయః సంధ్యారాణీనాం ధర్మపత్ని విప్పర్లగోత్రోద్భవస్య యజమానస్య సమేతస్య సహకుటుంబస్య గోత్రః హరితసగోత్రః సాయిబాబా శర్మానామధేయः ధర్మపత్ని హరితసగోత్రోద్భవస్య సాయిబాబా శర్మానామధేయస్య విజయలక్ష్మీనాం ధర్మపత్ని సమేతస్య వంశీకృష్ణనామధేయస్య నాగప్రత్యూషానామ్యాः రాకేష్ శర్మానామధేయస్య శ్రీ గౌతమ్ శర్మానామధేయస్య సహకుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం. అందరూ మీ గోత్రాన్ని చెప్పుకోండమ్మా. శ్రీమాన్ గోత్రః, మగవారి పేరు, భర్త పేరు చెప్పుకోండి. నామధేయ, ఆడవారి పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య, పిల్లల పేర్లు చెప్పుకోండి. కుమారస్య కుమార్యాః సహకుటుంబస్యాయుష్యాభివృద్ధ్యర్థం. అందరూ నమస్కారం చేసుకుని చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ కార్తీక దామోదర పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం మమ పూర్వజన్మని సప్తజన్మ ఇహ జన్మ కృత సమస్త పాపక్షయ అర్థం ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆధిదైవిక దుఃఖత్రయ నివృత్తి అర్థం మమ సకల శుభ మంగళ పరంపర అభివృద్ధి అర్థం సాంగ సపరివార హరిహర హిరణ్యగర్భ త్రిమూర్తి ఆత్మక వీరవేంకట సత్యనారాయణ దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం మమ గృహే మహాలక్ష్మి నిత్య నివాస అధికార యోగ్యత సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన ధేనుకాంచన దాస దాసీజన రూప అష్టైశ్వర్య ప్రాప్తి అర్థం కార్తీకమాస శుభఫల అవాప్తి అర్థం లోక కళ్యాణ అర్థం దుర్బుద్ధి నివృత్తి ద్వారా సర్వేషాం సద్బుద్ధి ప్రాప్తి అర్థం మమ దేశ శత్రుజన పలాయన సంహార యోగ్యత సిద్ధ్యర్థం మమ స్వధర్మ హిందూ ధర్మ అభివృద్ధి అర్థం సంకల్పిత సత్యవ్రత ఆఖ్యం కర్మ కరిష్యే. చేతిలో నీళ్లు వేయండి ఆడవారు, మగవారు అక్షతలో నీళ్లు. బ్రహ్మాముఖే మాతృణా స్మృతాః.
సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా సన్నిధిం కురు.
ఆయాంతు మమ అనుకోండి. దుర్గక్షయకారకాః తమలపాకుతో ఏమో ఆయనకి బాగా మొట్టమొదటిగా గణపతిని ఆవాహన చేస్తాం. పిలవకపోతే వీరికి కోపం వస్తుంది, రోజు పనులు ఆగిపోతాయని మానవ దృష్టి. నేను చెప్తున్నాను, మంచి పనులకి ఎప్పుడు మంచి పని చేసినా మొదట ఆటంకమే వస్తుంది. కాబట్టి అది సరి చేద్దామనో ఇది సరి చేద్దామనో ఇక్కడ పళ్ళు పడేయడమో లేకపోతే ఉన్నటువంటివి లాగేయడమో మన చేయి చేసేస్తూ ఉంటుంది. మన ప్రమేయం లేకుండా ఏదో మంచిగా చేద్దాం. ఇవన్నీ లోపలికి వెళ్లకుండా ఏదైతే బ్రహ్మణస్పద
సాదనం.
గణపతిం లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. లోకపాలక ప్రసాద సిద్ధిరస్తు. సూర్యాస్తే సంప్రాప్తే సూర్యపూజాంచ కారయేత్.
సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే.
కృష్ణేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ.
సవితారథేన దేవో జాతి భువనాని పశ్యన్నో.
అగ్నిదోతం వృణీమహే హోతారం విశ్వవేదసం.
అస్య యజ్ఞస్య సుకృతం.
తద్రుద్రాయ ప్రచేతసే మీఢిష్టమాయ దివ్యసయామి.
శమగ్నిరగ్నిభిస్తరచ్చన్నస్తపరు సూర్యః.
శంవాతో వాక్పరపాపశ్రితః.
సోమకం సునదయమాయ బహుదా.
యమభిమయజ్ఞో గచ్చత్యగ్నిదూతో అలంకృతః.
పదేతాన్యజ్ఞో విశ్వాధాతాని పరిదాబభూవ.
కామాస్తే
అథ దేవతా ప్రత్యథ దేవతా సహిత శనైశ్చరగ్రహే
శనైశ్చరగ్రహం నీలవర్ణం నీలగంధం నీలపుష్పం.
శక్తపత్ని పుత్రపరివార సమేత
గ్రహమండలే ప్రవిష్టమస్మిన్నధికరణే
భువదూతి సదామృతः సఖా.
కయా సతిష్ఠయాం సోమ పవిత్రమత్యేతిరే భన్నో.
వాణీ హిరణ్యగర్భమావాహయామి. విష్ణుర్విచక్రమే త్రేధాని తథేవరం భవుదైత్ పురుషః.
ఆదోస్యేహ భవాత్ పునః.
విశ్వం యక్రామతో యజ్ఞం తన్వానా.
అబధ్నన్ పురుషం పశుం.
తం యజ్ఞం బర్హిషి ప్రౌక్షన్నో పురుషం జాతమ.
స్థాపయామి పూజయామి. కలశ మీద కూడా రెండు నక్షత్రం వేయండి. తస్మిన్ కలశే రమా సహిత సత్యనారాయణమావాహయామి స్థాపయామి పూజయామి. తే పునరస్మాసు చక్షు పునః ప్రాణవిహనోద్ధేహి భోగం.
జ్యోతిస్యేవ సూర్యముచ్చరం తపముదే మృళయం. నమస్కారం.
పుష్పాలు తీసుకోండి చక్కగా చేతులు కనిపిస్తున్న స్వామికి మనసులో నమస్కారం చేసుకుంటూ ఉండండి. అందరూ చేసుకోవచ్చమ్మా, తప్పేం లేదు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం
విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం
లక్ష్మీ సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం
సహారవక్షస్థలకౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం.
నిత్యం సారసరం సరం సరసరం సారం సరం సాగరం వైకుంఠం భువనం భవం భువ భవం భావం భువం భుజ్యతే. చెప్పండి. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం పూజయామి. వక్షస్థాకిల భువనాయ నమః. కుక్షిం పూజయామి. లక్ష్మీ వక్షస్థలాయ
ఓం వామదేవాయ నమః. ఓం జగద్వ్యోనమే నమః. ఓం వామనాయ నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవల్లభాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం చతుర్మూర్తయే ఓం పరంజ్యోతిషే నమః. ఓం ఆత్మజ్యోతిషే నమః. ఓం అచంచలాయ నమః. ఓం శ్రీవత్సాంగాయ నమః. ఓం అఖిలాధారాయ నమః. ఓం సర్వలోకపరిప్రభవే నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రికాలజ్ఞానాయ నమః. ఓం త్రిధామ్నే నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వగాయ నమః. ఓం సాయ నమః. నిత్యానందాయ నమః. ఓం సరాధ్యక్షాయ నమః. నిర్వికల్పాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం పృథ్వీనాథాయ నమః. ఓం పీతవాససే నమః. ఓం గుహాశ్రయాయ నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం అమేయాత్మనే నమః. ఓం వరదాయ నమః. ఓం వాసవానుజాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం సముత్పృష్టయే నమః. ఓం సనాతనాయ నమః. ఓం భక్తప్రియాయ నమః. ఓం జగత్పూజ్యాయ నమః.
వికృత్యే నమః. ఓం నిత్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం రమాయే నమః. ఓం పద్మమాలాధరాయే నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. పరిమళధూపమాఘ్రాపయామి. అతః చక్షోః సూర్యో అజాయత ముఖారింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత.
ప్రాణాద్వాయురజాయత.
నీళ్ళు చల్లండి ప్రసాదాల మీద. ఓం భూ అమృతవస్తోమృతవస్త్రమసీ సాంగృత పరివార హరిహర హిరణ్యగర్భత్రిమూర్త్యాత్మక వీర విగ్రహ నారాయణ స్వామినే నమః. కల్పోక్త నైవేద్యపూర్వక నారికేళ శకల బహుబీజ ఫల సహిత కదలీ ఫలం నివేదయామి. 5 సార్లు ప్రసాదాన్ని స్వామివారి ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నాభ్యా ఆసీదంతరిక్షం
తాంబూలం పట్టుకోండి. నాభ్యా ఆసీదంతరిక్షం
శీర్ష్ణోద్యౌ సమవర్తత.
పద్భ్యాం భూమ్యర్దిశ శ్రోత్రా ధీరః నామాని హృత్వాభివదనుయదాస్తే శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. ఆనందమంగళ దివ్య తేజో నీరాజనం దర్శయామి. స్వాహ యజ్ఞాయ స్వాహ.
ప్రతిష్టాయై స్వాహేతి.
నారాయణాయ విద్మహే. వరదాయకం సగుణంచ గుణాతీతం గోవి. శౌనకాది మహర్షులు 83,000 సంవత్సరాల నుంచి దీర్ఘ సత్రమనే యాగాన్ని చేస్తున్నారు. సత్రయాగం చేస్తున్న వారు ప్రతిరోజు ఏదైనా ఒక గొప్ప విషయం గురించి చూడలేరు. ఎవరికి ఏ పని చేయమని చెప్పారో ఆ పని తప్పితే పక్కవాడి పనులన్నీ చేస్తూ ఉంటారట కలియుగంలో. అప్పుడు కూడా నారద మహర్షి వచ్చినప్పుడు కూడా కలియుగం అలాగే ఉందట.
అనేక వర్ణాల్లో పుట్టారు. అయ్యా మీరు ఈ పని చేయండి, నేను ఆ పని ఎందుకు చేయాలి, ఈ పని ఎందుకు చేయకూడదు, నా ఇష్టం నేను చేస్తాను అంటాడు. అదే మంట కాలుతుందయ్యా ముట్టుకోవద్దంటే మాత్రం దూరం వెళ్తాడు. అప్పుడు మాత్రం చేసిన మానవులు సులభంగా మోక్షాన్ని పొందగలరు అని చెప్పాట. చాలా ఆనందించాడు నారద మహర్షి. ఆహా, కలియుగంలో మానవులు దాన్ని అటు ఇటు తిప్పి చెప్తున్నారా అంటే కాదుట. దుఃఖమన్నా శోకమన్నా బాధపడ్డమే, కానీ బాధపడే తీరును బట్టి వాటికి పేర్లు పెట్టారు. నమస్కరించారు. సత్యదేవా, సంతానం కలిగితే నీ వ్రతం ఆచరిస్తామయ్యా అనుకున్నారట. మరి ఇందాకే చెప్పాను, ఇలా అనుకుంటే అలా అనుగ్రహిస్తాడు. వెంటనే అనుగ్రహించాడు స్వామి. లీలావతి గర్భవతి అయింది. ఒక ఆడపిల్ల ఇంకెక్కడో దొంగిలించి తెచ్చుంటారు, మీరే దొంగలై ఉంటారనుకుని నిద్రలో ఉన్న వారిద్దరు దొంగ నిద్ర నటిస్తున్నారని వారిని బంధించి రాజుగారి ముందర ప్రవేశపెట్టారు. రాజుగారు తెలివైన వాడే. ఒక్కసారి స్వామివారి మాయ మొదలవుతే ఎవరు తెలివితేటలు పనిచేయండి. ఆయన కూడా ఏమీ విచారించలేదు. నా రాజ్యంలో నా ధనాగారంలో దొంగతనం చేసిన వారిని ఇంకా విచారించడం ఏమిటి?
అమృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వభిదం మే గోత్యహారతిం దర్శయామి. శ్రీమద్రమారమణ గోవింద గోవింద. పౌర్ణమాస్యుదగాచ్చోభమానా ఆప్యాయయంతి దురితాని విశ్వా ఉరుందుహాన్యరమాణాయ.
పుష్పం వేద.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఏవం వేద.
యోపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
అగ్నిర్వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
పర్జన్యో వా అపేవం వేద.
యోపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
సంవత్సరో వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
సంవత్సరస్యాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
आपो वै సంవత్సరస్యాయతనే.
సమే కామాన్ కామకామాయ మహ్యం.
కామేశ్వరో why శ్రవణో దదాతు.
కుబేరాయ వైశ్రవణాయ.
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ.
ఓం తద్వాయుః.
ఓం తదాత్మా.
ఓం తత్సత్యం.
ఓం తత్సర్వం.
ఓం తత్పురోర్నమః.
పూజా కార్యక్రమం, మంత్రపుష్పం, హారతి అన్నీ అయిపోయినాయండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా ప్రసాదం, తీర్థం తీసుకుని అందరూ స్వామివారికి చుట్టూ ప్రదక్షిణలు చేయమన్నారు. వచ్చిన వాళ్ళంతా కూడా ఎంత చక్కగా కోఆపరేట్ చేశారంటే అస్సలు వాళ్ళకి ఇబ్బంది లేకుండా అంత బాగా చేసుకున్నారండి. వ్రతం అయితే చాలా అద్భుతంగా జరిగిందనమాట. నిజంగా వచ్చి చూస్తే ఇంకా బాగుంటుంది. ఇది కార్యక్రమానికి రాలేని వాళ్ళ కోసమని నేను ఇలా వీడియో తీసి పెడుతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూసి మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టేసేయండి. ఏదన్నా మీకు క్వశ్చన్స్, డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడిగేసేయండి.
వర్షే వర్షే ధర్మకార్య దేవకార్య ఆచరణ యోగ్యతా సిద్ధిరస్తు.
కార్యక్రమం అంతా అయిపోయాక పురోహితులు వాళ్ళ ఫ్యామిలీని ఇంకా వాళ్ళ టీం మొత్తాన్ని కూర్చోబెట్టి మంచిగా ఆశీర్వచనం చేశారండి. వాళ్ళందరికీ ఆశీర్వాదాలు అందించారనమాట. అమీర్పేట కార్పొరేటర్ మేడం కూడా వచ్చారు. ఆవిడ కూడా పూజ కంప్లీట్ అయ్యేదాకా చక్కగా అక్కడే స్పెండ్ చేశారు.
ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా మన ఫ్రెండ్స్, మన చుట్టాలు, మనకు తెలుసున్న, ఎందుకంటే సాయంత్రం ఏదైతే ప్రవచనం ఉందో అసలు విశిష్టత ఏంటి అని వారు చెప్పడం జరుగుతుంది. దాని గురించి ఎందుకంటే ఒక చెడుకి చెప్పడం అన్నది ఎప్పుడు కూడా చెడు దాచేయాలి, మంచి చూపించాలి, చెప్పాలి. సో మీరందరూ కూడా సాయంత్రము మీకు తెలుసున్న బెస్ట్ ఫ్రెండ్స్, బెస్ట్ రిలేటివ్స్ ఒక మంచి చేయడానికి ఆలోచించి
ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.